హాయ్ అండి, నేను డైట్ చేస్తున్నాను అనే దానికన్నా నేను నా ఈటింగ్ హ్యాబిట్స్ కొన్ని చేంజ్ చేసుకుంటున్నాను అంటం బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే డైట్ అనేది అయితే కొన్ని రోజులే చేయగలుగుతాము. అలా కాకుండా మనం ఆహార విధానంలో కనుక మార్పులు చేసుకున్నామంటే దానివల్ల వచ్చే రిజల్ట్స్ మనకి నచ్చుతూ ఉంటే దాన్ని అయితే తర్వాత కంటిన్యూ చేయొచ్చు. డైట్ అనేది అయితే ఎప్పటికీ జీవితం మొత్తం అయితే కంటిన్యూ చేయలేము. సో అదైతే నా అభిప్రాయం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. సో ఈరోజు నా ఆహారంలో చేసుకున్న మార్పులు ఏంటనేది అయితే చూద్దాం. ఈరోజు మార్నింగ్ అయితే ఫస్ట్ లేవగానే వాటర్ అయితే తాగాను. ఇంకా ఇవాళ హాట్ వాటర్ అయితే ఏం తాగలేదు. తర్వాత ఈ బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతుంటే నాకు బాగా అనిపిస్తుంది, అందుకని చెప్పి ఈరోజు కూడా అయితే బీట్రూట్ జ్యూసే చేసుకున్నాను. ఈ బీట్రూట్ జ్యూస్ వల్ల అయితే పొట్ట నిండినట్టుగా కూడా ఉంటుంది, ఇంకా ఎక్కువసేపు ఆకలి అని కూడా అనిపించట్లేదు. సో వేరే బ్రేక్ఫాస్ట్లు రోజు బ్రేక్ఫాస్ట్లు అనేవి ఇన్ని రోజులు అయితే తింటూనే వచ్చాం కదా, ఇక్కడ నుంచి అయినా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి రోజు బ్రేక్ఫాస్ట్ లాగా బ్రేక్ఫాస్ట్ టైంలో ఏదైనా లైట్గా డ్రింక్ లాగా ఒకరోజేమో జ్యూస్ తీసుకుని ఇంకొక రోజు వచ్చేసి ఏదైనా ఫుడ్ అట్లా మార్పులు చేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. రోజు కంటిన్యూగా జ్యూస్గా తీసుకున్నా కానీ ఇంకా ఈ జ్యూస్ వచ్చేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ కింద అయితే తీసుకున్నాను. దాని తర్వాత అయితే daily two to three litres, three litres కాదు కానీ టూ లీటర్స్ అయితే మ్యాక్సిమం తాగడానికైతే ట్రై చేస్తున్నాను. అంతకన్నా ఎక్కువ తాగలేయడానికి టైం దొరకట్లేదు నాకైతే చెప్పాలంటే. ఎందుకంటే మనం మధ్యాహ్నం లంచ్ తిన్న తర్వాత చాలాసేపటి వరకు అయితే ఆకలేదు. ఇంకా తర్వాత ఈవినింగ్ లోపల వచ్చేసి కొంచెం వాటర్ తీసుకున్న ఒక హాఫ్ లీటర్ అట్లా వాటర్ తీసుకున్నామంటే మళ్ళీ సాయంత్రము లేకపోతే మార్నింగ్ అట్లా నేను తినే వాటి మధ్యలో అయితే వాటర్ని తాగడానికి హాఫ్ లీటర్ వాటర్ తాగడానికి అయితే ట్రై చేస్తాను. అట్లా రోజు మొత్తం చూసుకున్నా కానీ టూ లీటర్సే అవుతుంది, కానీ అంతకుమించి ఎక్కువైతే తాగలేకపోతున్నాను. సో మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను అల్లం తర్వాత కొబ్బరి అట్లా వేసి పేస్ట్ లాగా చేసి దాన్ని క్యారెట్ కూర అయితే ఒకటి చేసుకున్నాను. దాంట్లో ప్రోటీన్ కోసం అయితే కొద్దిగా పెసరపప్పు అయితే యాడ్ చేశాను. అవి ఉడికించేటప్పుడు కూడా పాతకాలం పద్ధతిలో లాగా కొంచెం వాటర్ కంచెల్లో వేసేసి అట్లా దాని మీద పెట్టామంటే ఆ ఆవిరికైతే లోపల ఉన్నవైతే మగ్గిపోతూ ఉంటాయి. సో అలా అయితే నేను కూర చేసుకున్నాను. ఇంకా ఈ చపాతీలు వచ్చేసి నేనైతే కొత్తిమీరతో చేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర బాగా దొరుకుతూ ఉంటుంది కదా, ఆ కొత్తిమీరలోనే మామూలుగా రొటీన్గా చేసుకునే చపాతీ కాకుండా కొంచెం ఫైబర్ యాడ్ అవుతుందని నేనైతే కొత్తిమీర తర్వాత కొంచెం వెల్లుల్లిపాయి జీలకర్ర వేసి పేస్ట్ లాగా అయితే చేశాను. పేస్ట్ లాగా చేసి దాన్ని గోధుమ పిండిలో అయితే కలిపేసాను అనమాట. గోధుమ పిండిలో కలిపేసి తర్వాత దాన్ని ఇట్లా మనం రెక్టాంగిల్ లాగా పరోటాలు చేసుకుంటుంటాం కదా, ట్రయాంగిల్ పరోటాలు అంటారు, లేకపోతే పొరలు పొరలుగా వచ్చే పరోటాలు ఉంటాయి. సో పరోటాలు లాగా చేసుకున్నామంటే మనకి చపాతీలు చేసుకున్నప్పుడు డ్రైగా కూడా అనిపించవు, తక్కువ నూనెతో అయితే అయిపోతుంది. సో అలా అయితే నేను రెండు చేసుకున్నాను అనమాట. చేసుకుని దాన్ని తినేసేసాను. ఇవైతే మనం రోజు మనం ఒకే రకమైన చపాతీలాగా తిన్నామంటే బోరింగ్ కొడుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే తీసుకునేదే తక్కువ ఫుడ్. ఆ తక్కువ ఫుడ్లో కూడా మనం మంచిగా పోషకాలు ఉన్నవులాగా కనుక తీసుకున్నా లేకపోతే తర్వాత మనకి ఇంకా ఆయాసం, నీరసం ఇలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో అందుకని నేను కొంచెం తినడానికి కూడా ఇంట్రెస్ట్గా వెరైటీగా ఉంటుంది కదా అని చెప్పి ఇట్లయితే ట్రై చేశాను. నాకైతే టేస్ట్ అయితే బాగా నచ్చింది. ఇంకా దీన్ని అయితే సలాడ్తో అయితే తీసుకున్నాను. ఇక సాయంత్రం వచ్చేసి నేనైతే ఎక్సర్సైజ్ అయితే చేశాను. దీంట్లో అయితే మీకు నేను ఇంతకుముందు జిమ్కి వెళ్ళానని మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అక్కడ నాకు ఏవేవైతే ఎక్సర్సైజ్ చేయించేవాళ్ళో సో అవే నాకు కొన్ని గుర్తున్న వాటి వరకు అయితే నేను చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు మెయిన్ ప్రాబ్లం వచ్చేసి థాయిస్ దగ్గర, సో కాళ్ళు వెయిట్ అనేది అయితే ఎక్కువ ఉంటుంది. సో అవి తగ్గేలాగా అయితే కొన్ని ఎక్సర్సైజ్లు అయితే ఈరోజు అయితే చేశాను లెగ్స్కి సంబంధించినవి. మొత్తం అయితే మొత్తం సెట్స్ అయితే మీతో అయితే ఏం షేర్ చేసుకోలేదు, ఎందుకంటే చాలా ఎక్సర్సైజ్లు అయితే ఉంటాయి కాబట్టి కొంచెం స్పీడ్లో పెట్టేసి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇవి నేను కరెక్ట్గా పొజిషన్లో చేస్తున్నాను అయితే నాకు అయితే కరెక్ట్గా ఐడియా అయితే లేదు, కానీ ట్రై చేస్తున్నాను. ఇంటి దగ్గరే ఉండి ట్రై చేద్దామనేసి చేస్తున్నాను. ఇంటి దగ్గరే ఉండి మనం కనుక ఎక్సర్సైజ్లు చేసుకున్నామంటే కొంచెం స్లోగా మనకి కుదిరిన టైంలో చేసుకుంటూ, కానీ రోజు అయితే కంటిన్యూ చే తప్పకుండా అయితే చేసుకోవాలి. చేసుకుంటూ మెల్లమెల్లగా అయితే వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు. ఇప్పుడు నేను అర్జెంటుగా తగ్గిపోవాలని అయితే ఏం లేదు, కానీ స్లోగా పర్మనెంట్గా చేసుకుందామని అయితే ఈసారి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. జిమ్కి వెళ్తే ఎంతసేపు అండి, ఒక టూ త్రీ మంత్స్లోనే అయిపోతాం, కా వెయిట్ అయితే తగ్గిపోతాం, కానీ అది పర్మనెంట్ అయితే ఉండదు. సో ఇంట్లో మనగా మనం మనం కావాలని చేసుకుంటున్నాం కాబట్టి పర్మనెంట్గా కూడా ఉంటుంది, స్లోగా అవుతుంది. కానీ ప్రతి ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు అయితే విపరీతంగా అయితే అలసిపోతున్నా. కాసేపటి కాసేపటికి మామూలుగా తీసుకోవాల్సిన మామూలుగా అయితే అక్కడ వన్ మినిట్ రెస్ట్ అని చెప్తూ ఉండేవాళ్ళు, దానికన్నా ఇంకా ఎక్కువసేపు రెస్ట్ తీసుకోవడం అవుతుంది. మళ్ళీ వాటర్ అయితే తాగాల్సి వస్తుంది. కొద్ది కొద్దిగానే తాగుతున్నాను, ఎక్కువ అయితే తాగట్లేదు. కొంచెం కొంచెం అయితే వాటర్ తాగుతూ నాకు చేతనైనంత వరకు అయితే ఎక్సర్సైజ్ అయితే చేయడానికి ట్రై చేస్తున్నాను. రోజు కనీసం నలభై నుంచి నలభై ఐదు నలభై ఐదు నిమిషాలు ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను. కుదిరితే కనుక డైలీ థర్టీ మినిట్స్ అయితే నడుస్తున్నాను మార్నింగ్ టైంలో. ఈవినింగ్ టైంలో ఎక్సర్సైజ్ చేస్తే మార్నింగ్ టైంలో నడుస్తున్నా, మార్నింగ్ టైంలో కనుక ఎక్సర్సైజ్ చేస్తుంటే ఈవినింగ్ టైంలో అయితే నడుస్తున్నారు. సో రోజు మొత్తం మీద ఒక గంటన్నర వ్యాయామం ఉండేలాగైతే చూస్తున్నాను. తెలీదు కానీ ఎన్ని రోజులైతే కంటిన్యూ చేస్తానో లేదో, కానీ ప్రస్తుతానికైతే చేయగలుగుతున్నాను. ఇట్లాగే ముందుకు వెళ్ళాలని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా డిన్నర్ వచ్చేసేసి పెసరపప్పుతో లైట్గా సూప్ అయితే చేసుకున్నాను, చేసుకుని తిన్నాను. దాంతోపాటు సలాడ్ కూడా.